సత్తెనపల్లిలో వైసీపీ ఆధ్వర్యంలో కల్తీ మద్యంపై నిరసన ర్యాలీలు. వైపీసీ కార్యాలయం నుంచి ఎక్సైజ్ కార్యాలయం వరకు అక్క అక్క చెల్లెమ్మలతో కలిసి భారీ ర్యాలీ. ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసిన సత్తెనపల్లి నియోజకవర్గులు వైఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి అనంతరం ఎక్సైజ్ సిఐకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సుధీర్ భార్గవరెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల ముందు నన్ను గెలిపిస్తే సంపద సృష్టిస్తానని ప్రజలను నమ్మబలికి నేడు chandrababu కల్తీ మద్యం ఫ్యాక్టరీలను కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తూ వారి సొంత జేబులోకి సంపదను సృష్టించుకుంటున్నారని, కల్తీ మద్యాన్ని ఓ మాఫియాలా నడిపిస్తున్నారని, వైసీపీ హయాంలో మద్యంను ప్రభుత్వం విక్రయించడం వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో పది శాతం మద్యం ద్వారా వచ్చిందని, నేడు కూటమి ప్రభుత్వంలో మూడు శాతంకు పడిపోయిందని, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఏర్పాటు చేసి పర్మిట్ రూమ్లు నిర్వహిస్తున్నారని, ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో మద్యం దుకాణాలు నిర్వహిస్తున్నారని, ప్రశ్నించిన వారిపై రెడ్ అధికారాన్ని అమలు చేస్తూ ఇబ్బందులు గురి చేస్తున్నారని, పదహారు నెలల్లో కూటమి ప్రభుత్వంలో పదిహేను వేల కోట్ల మేర మద్యం కుంభకోణం జరిగిందని, కల్తీ మద్యం కేసులను సిబిఐకి అప్పగించాలని, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని పచ్చ మీడియాలో ప్రజలకు తెలియకుండా చేస్తున్నారని, నిజాలను ప్రజలకు తెలియపరుస్తున్న సాక్షి టీవీ ఆఫీసర్లపై, విలేకరులపై కూటమి నాయకులు ఆధ్వర్యంలో దాడులు జరుగుతున్నాయని, ఈ మద్యం ప్రభుత్వం హాస్టల్లో కలుషిత నీరు తాగి విద్యార్థులు అస్వస్థకు గురై ప్రాణాలు కోల్పోయారని, ప్రజలకు మంచినీరు అందించడంలో కూడా కూటమి ప్రభుత్వం విఫలమైందని, నకిలీ మద్యం విచ్చలవిడిగా తయారు చేసి ప్రజల ప్రాణాలు బలి చేస్తున్నారని, కల్తీ మద్యంను అరికట్టేందుకు ప్రజలు పక్షాన జగనన్న ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేశారు.
ప్రాఫిట్ ఉందని చూపించారు, టెన్ పర్సెంట్ దాకా ఉందని చూపించారు. ఇప్పుడు చూస్తే అది మూడు శాతం పడిపోయింది. అది ప్రైవేటైజేషన్ చేసిన తర్వాత మొత్తం గవర్నమెంట్ మారగానే మొత్తం అన్ని క్యాన్సిల్ చేసి, పాత గవర్నమెంట్ ఉన్న అన్ని రూల్స్ అన్ని క్యాన్సిల్ చేసి బెల్ట్ షాపులు ఓపెన్ చేశారు. దానికి మళ్ళీ బెల్ట్ రూమ్ రూమ్స్ ఇచ్చారు, రూమ్స్ అలాట్ చేశారు. ఒక చిన్న ప్రతి ఊర్లో బెల్ట్ షాపులు పెట్టారు. వైన్ షాపులకి ఇచ్చిన రూమ్స్ దాదాపుగా ఒక బార్ అండ్ రెస్టారెంట్ నడుపుతున్నారు. అవి కూడా వాటికి ఎవరు అడిగేది లేదు, దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు.
పైకి లేపు,
మరీ ఎంత ఘోరం ఉందంటే ప్రతి ఊర్లో చిన్న చిన్న గ్రామాల్లో రోడ్డుకి ఒక వార్డుకి ఒకటే రోడ్డుకి ఒక బెల్ట్ షాపులు వస్తుంది.
కొద్ది కిందకి దించు.
మూడు నాలుగు వందలు ఉన్న చిన్న చిన్న గ్రామాల్లో కూడా మూడు నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయి. మంచి మందు ఇస్తా మంచి మందు ఇస్తా అని చెప్పి జనాలకి ఆశ చూపించి వాళ్ళు తయారు చేసే కల్తీ మందు జనాలకి ఇచ్చి ప్రాణాలు తీసుకుంటారు. దీని ద్వారా ఎంతమంది అమాయక ప్రాణాలు పోతాయి, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. మరీ ఇంత అన్యాయం చేయకూడదు. ఇది మొన్న ఇక్కడ కృష్ణా జిల్లాలో కానివ్వండి, చిత్తూరు జిల్లాలో కానివ్వండి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానివ్వండి, బయటపడ్డ తయారీ ఫ్యాక్టరీ రెండు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పొలిటికల్ లీడర్స్ వాళ్ళే, అంటే క్లియర్గా వాళ్ళే నడుపుతారు. దీని ఒక మాఫియా చేసి వాళ్ళే తయారు చేయటం, దానికి దేశం ముందు తయారు చేసి కల్తీ మందు చేసి దానికి ఫారెన్ స్టిక్కర్లు అంటించి వాటిని మళ్ళీ వాళ్ళే బెల్ట్ షాపులకు కానీ బార్ రెస్టారెంట్ కానీ పంపుతారు. ఈ ఇప్పుడు ఇది బయటపడి ఇన్ని రోజులు కూడా ఒక్క షాప్ మీద కానీ ఒక్క బార్ రెస్టారెంట్ మీద కానీ తనిఖీలు చేయలేదు. అంటే గత సంవత్సరం ఇన్ని సంవత్సరాల కాలం నుంచి వాళ్ళు చేసిన తయారు చేసిన కల్తీ మందు బార్ రెస్టారెంట్ పోయింది, బెల్ట్ షాపులకు పోయింది, వైన్ షాపులకు పోయింది. ఇవన్నీ ఇంకా సర్క్యులేట్ అవుతూనే ఉన్నట్టు ఇంకా కనీసం వాటి వరకన్నా యాక్షన్ తీసుకొని ఇప్పుడు ఈ తనిఖీలు చేసి ఎంతవరకు ఉందో దాన్ని బయట తీయచ్చుగా, అది కూడా యాక్షన్ తీసుకోలేదు ఇంతవరకు. మందు తాగిన ప్రజలుగా తాగితే ఆ కిక్కు ఆ మత్తు గవర్నమెంట్కి వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ మందు తాగి నడుపుతున్నట్టు ఉంది ఇది. ఇప్పుడు వాళ్ళు చేసే పరిపాలన మరీ ఇంత ఘోరంగా ఉంది. మీరు చూస్తుంటే రోజు పేపర్లో చదువుతున్నాం, మందు కల్తీ మందు తాగి పోతున్నారని, కల్తీ మందు తాగి మంచాల పాలయ్యారు, హాస్పిటల్ పాలయ్యారని. ఇదంతా ఇప్పుడు దాదాపు గవర్నమెంట్ నడుస్తున్నట్టు ఉంది. కూటమి ప్రభుత్వం ఎవరు ఏం ఇచ్చినా ఇప్పుడు ఇంత జనాలకు వచ్చిన తర్వాత కూడా ఇది పాత ప్రభుత్వం వల్లే జరుగుతుందని చెప్తున్నారు. అంటే మోస్ట్లీ వాళ్ళ గడియాలన్నీ ఎలక్షన్స్ ముందే అయిపోయినాయి. పెద్దానికి అదే టైం చెప్తున్నారు, పాత ఇంతమంది గవర్నమెంట్ ఇంతమంది గవర్నమెంట్ అని చెప్తున్నారు. అంటే వాళ్ళ వాచ్లన్నీ ఆ టైం గడియాలన్నీ అక్కడే అయిపోయి ఉంటాయి. సంవత్సరం కాలం అయింది. ఈ సంవత్సరం కాలం వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు దాకా? ఇంతవరకు ఏమి ఇప్పుడు వీళ్ళు చూపించేస్తున్న కారణాన్ని ప్రతి ఒక్కటి పాత పాలనే అంటారు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారని చూస్తుంటే కేవలం రెడ్ బుక్ పాలన అని చెప్పి చేస్తున్నారు, దాన్నే ఫాలో అవుతున్నారు. వాళ్ళు పెట్టిన కేసు పెట్టాల్సిన వాటిని వదిలేసి ఎక్కడ వైసీపీ పార్టీ క్యాడర్ నడుస్తుందో, ఎక్కడ లీడర్ యాక్టివ్ ఉన్నారో, లేకపోతే ఎక్కడన్నా గవర్నమెంట్ చేస్తున్న అన్యాయాలని ఎవరన్నా ఎదురు మాట్లాడుతున్నారో వాళ్ళ మీద పెడతారు కేసు అన్ని. డిపార్ట్మెంట్ మొత్తం అటే చూస్తుంది. ఇప్పుడు మీరు దే మన రాష్ట్రం చూస్తుంటే ఎంతమందికి అన్యాయం జరిగింది, ఆడపిల్లలు ఎంతమంది మీద అత్యాచారాలు జరుగుతున్నాయి.